హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేపల పులుసు రుచిగా రావాలంటే ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ రెసిపీ కోసం నేను బంగారు తీగ చేపను తీసుకున్నాను. ఇది సుమారుగా 800 grams వరకు ఉంటుంది. ఈ చేప ముక్కలను 2-3 టైమ్స్ ఉప్పు వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల నీచు వాసన పోతుంది.
సరిపడినంత చింతపండు నానబెట్టుకొని రసం పిండుకోవాలి.
వీటిని కాసేపు పక్కన పెట్టుకుందాం. వీటి కోసం 3 ఉల్లిపాయలను, 2 టమాటాలను మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లి టమాటా పేస్ట్ని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడినంత సాల్టు, ½ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ½ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత 10 నిమిషాల పాటు నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా మరిగించుకోవాలి. చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో 15 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ముక్కలకు ఉప్పు కారం బాగా పడతాయి.
చిన్న ముక్క బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లం అనేది మీ ఆప్షనల్.
మధ్య మధ్యలో గరిటె పెట్టకుండా క్లాత్తో పట్టుకొని ఇలా కలుపుకోవాలి. గ్రేవీ దగ్గర పడ్డాక కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe our channel.